భవభూతి ఉత్తర రామ చరిత్ర పదకొండవ భాగం ఒకటి ఐదు ఇరవై నాలుగు. రాముడు అక్కడికి వచ్చిన తర్వాత అన్ని జ్ఞాపకం వచ్చి అంటున్నాడు. త్వయా జగంతి పుణ్యాని త్వయ్య పుణ్యా జనోక్తయ నాధవంతస్త్వయా లోకాస్త్వమనాథా విపశ్యసే. త్వయా నీ చేత జగంతి లోక పుణ్యాని పవిత్రత పొందే త్వయి నీలో జన జనుల యొక్క ఉక్తయ మాట అపుణ్యాని అపానాలు అయ్యాయి. త్వయా నీ చేత లోకాహ లోకాలన్నీ నాథవంతః సనాథవంతాలు అయ్యాయి. నూట ఇరవై సరే. తృతీయాంకం పొరపాటు సరిందాక మూడవ అంకంలో ప్రవేశించి తత ప్రవిశతది నదీద్వయం. తతః తర్వాత నదీద్వయం నదుల యొక్క జంట ప్రవిశతి ప్రవేశిస్తూ రెండు నదులు కలిసి వచ్చాయి. ఒక ఏక సఖీ మురళి కిమసి సంభ్రాంతేవ చలి మురళి మురళ సంభ్రాంత ఇవాకే చాలా తొందరపడే దానిలా కనపడుతున్నావు ఏమిటి తొందర? అప్పుడు ఏక అంటుంటే మురళి అంటోంది. మురళ సఖి తమసే ప్రేషితాస్మి భగవతో అగస్త్యస్య పత్న్యా లోపాముద్రయ సరిద్వరాం గోదావరీం అభిధాత్ జనాస్యేవ ఖలు వధూపరిత్యాగాత్ ప్రభృత్ అభి అనిర్భిన్నో గభీరత్వాదంతర్గూఢఘనవ్యధ పుటపాక ప్రతీకాసు రామస్య కరుణో రసః. అది కరుణ రసం ఇక్కడి నుంచి వస్తుంది. అభి అభి అనిర్భిన్నో గభీరత్వా దంతర్గూఢఘన వ్యధ పుటపాక ప్రతీకాసు రామస్య కరుణో రసః. సఖీ చలి తమసే తమసా భగవతః పూజ్యుడైన అగస్త్యస్య అగస్త్య మహర్షి పత్న్యా భార్య అయిన లోపాముద్రయా లోపాముద్ర చేత సరిత్తువరాం నదులకు శ్రేష్ఠురాలైన గోదావరి గోదావరిని గురించి ఈ చెప్పబోయే సంగతి అభిదాతుం చెప్పటానికి ప్రేషితా అస్మి పంపబడ్డదానినయ్యా.
ఓ గోదావరి, నువ్వు వధు కోడలైన సీత యొక్క పరిత్యాగాత్ ప్రభృతి విడిచిన నాటి నుండి, సీతా పరిత్యాగం నుండి జరిగిన సంగతి జానాసి ఏవ ఖలు ఎరిగే ఉన్నావు కదా. గభీరత్వాత్ గంభీరుడవటం వల్ల అనిర్భిన్న హృదయం బద్ధం చేసుకొని బయలుపడబడి అంతః లోపల గూఢ పాదుకుపోయే ఘన గొప్పదై వ్యధ వేదన కలిగినటువంటి రామస్య రామప్రభువు యొక్క కరుణ రస ప్రియ వియోగం వల్ల కలిగిన దుఃఖ అతిశయ వికారం చేత గాలి జాలి కొలిపే రసం వల్ల పుట మూతి బిగించిన పాత్రలోని పాకం వంటకంతో ప్రతీకాశగా సమానం. రామచంద్రుడు గంభీరుడవటం చేత ప్రియజన వియోగం వల్ల తనకు కలిగినటువంటి అపరిమిత మనోవేదనను బయటకు తెలియబడకుండా సేఫ్టీ వాల్వ్తో మూసేశారు. సేఫ్టీ వాల్వ్ కనుక మరీ ప్రెషర్ ఎక్కువైతే బద్దలు కొట్టు పైకి వచ్చేస్తుంది కదా. తెలియబడకుండా తనలోనే నిలుపుకొని పుటం పెట్టిన పాత్రలో పదార్థం ఎట్లా తొక్క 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 కుమిలిపోతూ ఆ రీతిగా తన హృదయం కుమిలిపోతుండగా చాలా పరితపిస్తుంది. మొదల అప్పుడు అంటోంది, తేనచ యథా విధేష్ట జన కష్ట వినిపాత జన్మన ప్రకృష్ట గద్గదేన దీర్ఘశోక సంతాపేన సంప్రతి పరిక్షీణో రామభద్ర తవం అలోక్య తమ అవ తమ తమవలోక్య కంపితమివ కుసుమ సమబంధనం మే హృదయం అధునా చ రామభద్రేణ ప్రతినివర్తమానేన నియతమేవ పంచవటీ వనే వధూ సహనివాస విశ్రంభజాక్షి సాక్షిణః ప్రదేశాద్రష్టవ్య తత్ర చ నిసర్గధీరస్యాప్యేవం విధయా అవస్థాయాం అతిగంభీరా భోగశోకక్షోభ సంవేగాత్ పదే పదే మహాప్రమాదాన్ శోకస్థానాన్ శంకనీయాన్ తద్భగవత్ గోదావరి త్వయా తత్ర భవిత్యా సావధానయా భవితవ్యం. తేన చ అందుచేత తథావిధ ఆ విధమైన ఇష్టజన ఇష్టమైన మనుషుల యొక్క కష్ట కష్టాలలో వినిపాత పడతోయటం జన్మన సంభవించిన ప్రకృష్ట అధికమై గద్గదేన గద్గదిక కలన కలిగిన దీర్ఘ గొప్పదై శోక శోకం వల్ల సంతాపేన వ్యధచే సంప్రతి ఇప్పుడు రామభద్ర రామచంద్రుడు పరీక్షేణ చాలా కృషించి ఉన్న తం అలాంటి వాణి అవలోక్య చూసి కుసుమ పుష్పంతో సమ సమానమై బంధనం పట్టుగలిగిన మే నా యొక్క హృదయం మనస్సు కంపితం వివ చలించిందిలాగా అయ్యింది. అధునాచ ఇప్పుడంటే ప్రతినివర్తమానేన శంభూక వధ చేసి మరలిపోతున్న రామభద్రేణ రామభద్రుడిచే నియతం ఏవ విధిగాని పంచవటీవని పంచవటి అరణ్యంలో వధూ మున్ను అరణ్యవాసం చేసిన వే భార్యతో సహ నివాస కూడి కాపరం చేయటంలో విశ్రంభ స్వచ్ఛ విహారాల విషయంలో సాక్షిణ సాక్షిభూతాలై ఉన్న ప్రదేశా ప్రదేశాలు ద్రష్టవ్యా చూడవలసి ఉన్నది. తత్రచ అక్కడ నిసర్గ స్వభావంచే ధీరస్యాపి ధైర్యం కలిగిన వాడైనా రామభద్రస్య రామచంద్రుడి ఏవం విధాయాం ఈ విధమైన అవస్థాయ అవస్థలో అతి గంభీర చాలా గంభీరమైన అభోగా నిలు ఎక్కువ దీర్ఘమైన శోక దుఃఖం వల్ల క్షోభ క్షోభమయ సంవేగాత్ గొప్ప వేగం వల్ల పదే పదే అడుగడుగుల మహాప్రమాదాన్ని గొప్ప ప్రమాదాలు గల శోకస్థానాన్ని శోకము తావులు ప్రదేశాలు శంకనీయ అనుమానించదగిన తత్ దాన అందువల్ల భగవతే పూజ్యురాలైన గోదావరి గోదావరి మాత తత్ర భవిత భవత్యాద్వయ పూజ్యరాలు అవురి నువ్వు సావధానయ భవితవ్యం జాగరూకంగా ఉండాలి అని గోదావరికి చెప్పి వీచీవాతైశీకరక్షోదశీతైరకర్షద్భిః పద్మకింజిల్కగంధాన్ మోహే మోహే రామభద్రస్య జీవం స్వైరం స్వైరం ప్రేరితైస్తర్పయేతి. వీచైవాతైః శీకరక్షోదశీతై ఆకర్షద్భిః పద్మ కింజిల్కగంధాన్ మోహే మోహే రామభద్రస్య జీవం స్వైరం స్వైరం ప్రేరితైస్తర్పయేతి.
మోహే మోహే మూర్ఛ పొందినప్పుడు శీకర నీటి బిందువుల యొక్క చల్లని నీటి బిందువుల క్షోధ సూక్ష్మాల కొద్ది చేరికైన నీరు సీతై చల్లనైన పద్మ కింజిల్క కమల కేసరాల యొక్క గంధాన్ సువాసనలు ఆకర్షద్భి కూడా లాగి కొని వచ్చేటువంటి స్వైరం స్వైరం యథేచ్ఛగా ప్రేరితై ప్రేరేపించబడి వీచి తరంగాల యొక్క వాతై వాయువుల రామభద్రస్య రామచంద్రుడి యొక్క జీవం జీవాన్ తర్పయా హాయి చెందించమ్మా అని. గోదావరి నీ నీటి తుంపురల చేత చల్లగా పద్మకేసర పరాగంచేత పరిమళిస్తూ ఉండే నీ తరంగ వాయుపూల చేత రామచంద్రుడు మూర్ఛ చెందినప్పుడెలా. ఎందుకని పూర్వం తిరిగిన ప్రదేశాలు ఇవాళ సీత లేకుండా ఒంటరిగా తిరుగుతున్నాడు కదా, అది చూడంగానే అతనికి ఏమైనా మూర్ఛ లాంటిది రాదు. కనుక నువ్వు వీస్తూ ఆయన ప్రాణాలకు హాయి కలిగించాల్సిన. ఎవరు? లోపాముద్ర గోదావరి నదికి చేసినది. తమస అంటూ ఉచితమేవ దాక్షిణ్యం స్నేహస్య సంజీవనోపాయ మౌలిక ఏవ రామభద్రస్య సన్నిహిత. దాక్షిణ్యం ఈ ఉదార భావం స్నేహస్య రాముడి ఎడ ఆమెకు గల స్నేహాన్ని ఉచితం ఏవ తగినే ఉంది. రామభద్రస్య రామభద్రుడి యొక్క మౌలికగా మూలాధారమైన సంజీవన ఉపాయతు ఉజ్జీవన ఉపాయం అంటే ప్రాణాలు నిలపటము సన్నిహిత ఏవ సమీపంలో వర్తిస్తున్నాయి అవుతోంది. మొరల అంటోంది. కథమివా అదేమిటి ఎట్లా అంటే తమస అంటుంది. శ్రూయతాం విను. పురాకిల వాల్మీకి తపోవనోపకంఠాత్ పరిత్యజ్యగతే లక్ష్మణే సీతాదేవి ప్రాప్త ప్రసవ వేదనమాత్మానం అతి దుఃఖ సంవేగాత్ గంగా ప్రవాహే నిక్షిప్తవతి. తదైవ తత్ర దారకద్వయం ప్రసూతా భగవతీభ్యాం పృథ్వీ భాగీరథీభ్యాం అభ్యుపపన్నా రసా చ లంచ నీతా స్తన్యత్యాగాత్ పరేణ చ తద్దారకద్వయం తస్యాః ప్రాచేతసస్య మహర్షే గంగాదేవి స్వయం అర్పితవతి. శ్రూయత విను నేను చెప్పేది. పురా పూర్వం పరిత్యజ్య సీతను వది లక్ష్మణే లక్ష్మణుడు వాల్మీకి వాల్మీకి యొక్క తపోవన తపోవనము యొక్క ఉపకంఠాద్ దగ్గర నుండి గతే తన స్వయ నగరానికి వెళ్ళిపోగా సీతాదేవి సీతాదేవి ప్రాప్తా తటస్థించి ప్రసవ వేదన ప్రసవ బాధగల ఆత్మానం తన అతి దుఃఖ గొప్ప దుఃఖము యొక్క సంవేగా దారుణత్వం వల్ల గంగా ప్రవాహి గంగా ప్రవాహంలో నిక్షిప్తవతి పడదోసింది కదా. తదా ఏవ అప్పుడే తత్ర అక్కడ దారకద్వయం పిల్లల జంట ఇద్దరు పిల్లలు కవల ప్రసూతా కన్న భగవతీభ్యాం పూజ్యురాలైన పృథ్వీ భాగీరథ్యాం భూదేవి చేత గంగాదేవి చేత అభ్యుపన్న అనుగ్రహింపబడిందై రసాతలం పాతాళాన్ని గురించి నీతాచా తోలి తీసుకొని పోబడింది కూడా. తస్యాహ ఆ సీతాదేవి యొక్క తత్ ఆ దారకద్వయం శిశువుల జంట స్తన్య పాల యొక్క చగాత్ అంటే పాలు తల్లి పాలు లేకపోవటం విడిచిపోవటం కంటే పరేణ తోడనే చనుబ్రాల తావుటం మానిన తంటనే ప్రాచేతస్య మహర్షే వాల్మీకి మహర్షికి గంగాదేవి గంగాదేవి స్వయం తానే అర్పితవతి. ఆ పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళు పాలు తాగ వయస్సు దాకా తన దగ్గర ఉంచుకొని ఆ వయస్సు దాటగానే తీసుకొచ్చి మళ్ళీ వాల్మీకి అందజేసింది గంగాదేవి. స్మరణ సవిస్మయం ఆశ్చర్యం. ఈదృశానాం విపాకోపి జాయతే పరమాద్భుత యతో ప్రకరణీ భావ మాయాత్యేవం విధో జన. స్వవిస్మయం ఆశ్చర్యంతో ఈదృశానాం ఇలాంటి వాళ్ళ యొక్క అంటే సీత మొదలై అప్రాకృత వ్యక్తుల యొక్క మానవాతీతమైన వ్యక్తుల విపాక దుర్దశ కూడా పరమ అద్భుత చాలా ఆశ్చర్యంగా ఉంది. జాయతే అవుతారు ఎత్ర ఏ దుర్దశ పొందే సందర్భం ఏవం విధ ఈ విధమైన గంగా భూదేవి జనః జనం ఉపకరణీ భావం ఉపకారత్వాన్ని హయాతి పొందుతోందో ఆశ్చర్యం కదా. అవురవరా ఏం వింతరా ఇది. గంగా వసుంధరలు అంతవాళ్లే నిజమే కష్టకాలాన్ని తమకై తామే వచ్చి భాగీరథీ జలాలతో కూడిన జలాలలో కూడి సీతకు భృత్యానుభృత్యలై సేవలు చేశారు. ఇంతకు ఆలోచిస్తే సీతాదేవి మొదలైన అలౌకిక వ్యక్తి విశేషంలో చేకూరిన కష్ట పరంపర ఆశ్చర్యకరంగా కనపడుతున్నాయి కదా. తమస అంటోంది, ఇదానీం తు శంభూక వృత్తాంతేననేన సంభావిత జనస్థానాగమనం రామభద్రం సరయూముఖాదుపసృత్య భగవతి భగీరథి యదేవ భగవత్యా లోపాముద్రయా స్నేహాత్ ఆశంకితం తదే వాశంక్య సీతా సమేతా కేనచిదివ గృహాచార వ్యపదేశేన గోదావరీం విలోకయతుం ఆగత. ఇదానీం తు ఇప్పుడు సరయూ సరయూ నది యొక్క ముఖాత్ ముఖం నుండి అనేనా ఈ శంభూక శంభూక వృత్తాంతం సంభావిత బాగుగా ఊహ చేయబడి జనస్థాన జనస్థానాన్ని ఆగమనం రావటం వల్ల జనస్థానానికి రాగల రామభద్రం రామచంద్రుని ఉపసృత్య విని శంభూక వృత్తాంతం వల్ల జనస్థానానికి రాముడు రావటం తప్పదు అనే సంగతి సరయూ నది చెప్పటం విని భగవతి పూజ్యురాలై భాగీరథి గంగాది యత్ ఏవ ఏదైతే భగవత్యా పూజ్యురాలై లోపాముద్రయా లోపాముద్ర చేత స్నేహాత్ అనురాగం వల్ల ఆశంకితం శంక చేయబడిందో తత్ ఏవ ఆ విషయాన్ని ఆశంక ఎంక అనుమానించి కేనచిత్ ఏదో ఒక గృహ ఆచార కులక్రియ వ్యపదేశేన విషచేతలో అన్నట్టు సీతా సమేత సీతతో కూడిందై గోదావరి గోదావరి గోదావరిని విలోకయితు చూడటాన్ని ఆగత వచ్చి అంటే సీతాదేవిని తీసుకొని లోపాముద్ర వచ్చింది గోదావరి చోట. సువిచింతితం భగవత్యా రాజధాని స్థితస్య ఖలు తైస్తైర్జగత ఆభ్యుదయై జగతామాభ్యుదయికై కాచ్యై వ్యాపృతస్య రామభద్రస్య యథా చిత్త విక్షేప అవ్యగ్రస్య పునరస్య శోకమాత్ర ద్వితీయస్య పంచవటీ ప్రవేశో మహా అనర్థః ఇది తత్కథమిదానీం సీతాదేవ్యా రామభద్రః ఆశ్వాసనీయః స్యాత్. రాజధాని రాజధానిలో స్థితస్య ఉన్నటువంటి జనతాన్ లోకాన్ని అభ్యుదయ అభ్యుదయికై శుభాలు కలిగించే తై తై ఆయా కార్యై పనులు కార్యాలచే వ్యాపృతస్య పనులలో పూర్తిగా నిబిడీకృతమైపోయి రామభద్ర రామచంద్రుడి యొక్క చిత్త విక్షేపాః మనోవ్యాకులత నియతాః ఖలు నియంత్రితాలై అవుతున్న. ఏదో కాలక్షేపం చేయకుండా ఏడుస్తూ కూర్చోకుండా యాగాలు జపాలు తపాలు. పునః మళ్ళా ఇప్పుడంటే అవ్యగ్రస్య విషయాంతరంలో ఆసక్తులు కాన శోకమాత్ర ద్వితీయస్య ఒక శోకమే తోడుగా ఉన్నటువంటి అస్య ఈ రాముడి పంచవటి ప్రవేశ పంచవటి యందు ప్రవేశించడం మహాన్ గొప్ప అనర్థ ఇతి అని ఆ సంగతి తెలిసి భగవత్యా పూజ్యురాలై భాగీరథీచే సువిచితం బాగుగా యోచింప. అందువల్ల రామభద్ర రామభద్రుడు సీతాదేవ్యా సీతాదేవి చేత ఆశ్వాసనీయ ఊరడింపదగిన వాడు కథం స్యాత్ ఎలా అవుతాడు? తమస అంటోంది. ఉక్తమత్ర భగవత్యా భాగీరథీ దేవ్యా వచ్చే దేవయజన సంభవే సీతే.